తీసుకొచ్చుకుందాం బాగా మనం.
పోదామన్నా. ఏదో కలర్ తీసుకొస్తున్నామా?
ఇగో ఇక్కడ ఇక్కడ ఉన్నాయి, మీకు ఏం కావాలో చూడండి.
ఇక్కడ మట్టి ఉన్నాయి, కలర్లు ఉన్నాయి అన్న. ఇక్కడ కలర్లు ఉన్నాయి కదా అన్న.
ఇవే వాడతాం కదా, ఇవే ఎక్కువ వాడతాం మనం,
ఇవి ఎక్కువ ఫస్ట్ మనకు ఇప్పుడు ఇవే వాడుతున్నారు.
ఇవే వాడదాము.
నమస్కారం అన్న.
నమస్తే నమస్తే
అన్న నమస్తే అన్న.
నమస్తే నమస్తే. చాలా రోజుల దర్శనం దాచేపల్లికి
నమస్తే దాచపల్లి, how are you?
ఏంటన్నా, బాగున్నావా అని?
దాచేపల్లికి చాలా రోజుల దర్శనం కాక. అవునన్నా, ఈసారి మా నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నాం కదా, నీళ్ళలో ఏం వినాయకులను పెడుతున్నారు, ఎలా జరుపుతున్నారు, ఏం సంగతి?
అవునన్నా. అన్న, మా ఇంట్లో నేను లక్ష్మీనరసింహ గుప్తా. మా ఇంట్లో ఎప్పుడు ఈ మధ్యలో అంతా కలరే పెడుతున్నారు. కలరు ప్యాటర్న్ ప్యాటర్న్ డిజైన్లు డిజైన్లు పగిడీలు ముత్యాలు పౌడాలు అన్నీ అద్భుతంగా పెడుతున్నారు.
ఇవి మహామట్టి గణనాథులు ఎక్కడ తీసుకొస్తున్నారే?
అదే ఇక్కడనే మార్కెట్లోకి వెళ్ళి తెస్తున్నాం అన్న.
మార్కెట్లోకి వెళ్ళి తెస్తున్నారా?
అవునన్నా
అన్నగారు నమస్కారం చేస్తున్నా.
అన్న,
మహా మట్టి గణనాథులు ఏ కలర్లో ఉన్నా ఏ రూపంలో ఉన్నా మహాగణనాథుడు నవరాత్రులు జరిపితే మంచిగా మనకు సకల సంపదలు ఇస్తాడు, అన్నీ చేస్తాడు.
అవునన్నా, అవునన్నా,
కానీ పర్యావరణ పరిరక్షణలో భాగంగా సహజ రంగులను వాడదాము, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ పక్క పెడదాము, మనము మట్టి గణనాథులనే వాడదామని ఈరోజు మనం అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ కొత్తపేట చౌరస్తా ప్రాంతంలో ఉన్నాము. భవానీ మందిరు భవానీ మాత ఆశీర్వాదం తీసుకొని మనము మహా మట్టి గణనాథుల అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాం కాబట్టి మట్టి గణనాథులకే జై,
Very చాలా గొప్ప విషయాన్ని మీరు ప్రశ్నించారు. మేము కూడా అదే అనుకుంటున్నాము. మేము కూడా అదే మట్టి గణపతులు తీసుకెళ్ళడానికి వచ్చాం.
జై మహా మట్టి గణనాథులకు.
అవునన్నా, మేము కూడా అదే మట్టి గణేషుడు తీసుకెళ్ళడానికి మేము కూడా మట్టి గణేషుడు తీసుకొని వచ్చినామన్న. మట్టి ఈ ఇప్పుడు ఇప్పటి వాతావరణానికి
స్వామి
ఇప్పటి వాతావరణానికి ఈ మట్టి గణేషుల్నే పెట్టాలమ్మా. చెరువులు కుంటలు అన్నీ నిండిపోయినాయి కాబట్టి మనము మట్టి గణేషులు పెడితే నీళ్లు శుద్ధి అవుతాయి, ఆరోగ్యం మంచిగా ఉంటుంది. గణనాథును పూజలు కూడా మంచిగా ప్రశాంతంగా మనం చేయవచ్చు.
రండి స్వామి,
ఈ మట్టి గణేషుల్ని ఎవరైనా అందరినీ మట్టి గణేషుల్ని పెట్టి పూజ చేయాలని చెప్పాలి.
రండి
మనం అందరం మట్టి గణేషుల్ని పూజ చేద్దాం, ఈ వాతావరణాన్ని కాపాడదాము, కాలుష్యాన్ని నిరోధించుదాం.
రండి స్వామి.
మన అందరం మట్టి గణేషుల్లో పెడదాం. ఈ ఇప్పుడు ముందు కాలంకు కూడా మట్టి గణేషుల్లో పెట్టి పూజ చేద్దాం వాతావరణాన్ని.